మంజూష అన్నారంటే పెట్టె, ధనుస్సు పెట్టినటువంటి దాన్ని మంజూష అంటారు. తీసుకొచ్చారట. ఐదు వేల మంది వస్తాదులట, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వస్తాదులు. ఎనిమిది చక్రాలు ఉన్నాయటండి ఆ బండికి. దానిలో లాక్కొని వస్తే దాన్ని రామచంద్రమూర్తి దూరం నుంచి చూశారట. చూసిగా చూశారు కానీ ఊరుకున్నారట. ఇది బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండవలసిన ధర్మం అండి. ఏదైనా ఒక ఆకర్షణ వస్తువు కలిసినప్పటికి కూడా అది పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ యొక్క అనుమతి లేనిదే, ఆజ్ఞ లేనిదే ముట్టుకోకూడదు, దాన్ని వేపే చూడకూడదు. ఇది మర్యాద అనమాట. సభా మర్యాద కూడా ఉంది. కూర్చోమనే వరకు కూర్చోకపోవడం, కొన్ని మర్యాదలు పాటించాలి. అందుట్లో బ్రహ్మచర్య వ్రత ఆశ్రమం ధర్మంలో విశ్వామిత్ర మహర్షి యొక్క ఆధీనంలో ఉన్నారు కదా, కనుక వెంటనే విశ్వామిత్ర మహర్షి వైపు చూశారట. యద్యస్య ధనుషో రామః కుర్యాద్ ఆరోపణం మునే సుతా సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. వెంటనే ఆ ధనుస్సును చూశాట. ధనుస్సును చూసేటప్పటికీ విశ్వామిత్ర మహర్షి సైగ చేశారట, కానీవయ్యా అని. అంటే ధనుస్సును చూడడమే కాదు, నువ్వు దాన్ని సంధించు అన్నట్టుగా. అప్పుడు విశ్వామి జనక మహారాజు అందరూ వింటే, కొంతమంది సభలో ఉన్నారు అప్పటికే, కొంతమంది రాజన్య కుమారులు ఆ రోజు వాళ్ళు కూడా వచ్చారు, కొంతమంది రాజకుమారులు. అప్పుడు చెప్పాట, ఎవరైతే ఈ శివధనుస్సును విరుస్తారో వారిని నేను అల్లుడుగా చేసుకుంటాను, నా కుమార్తెనిచ్చి పాణిగ్రహణం చేస్తా. యద్యస్య ధనుషో రా రామః కుర్యాద్ ఆరోపణమునే, వెంటనే ఆ ధనుస్సుని ఆరోపించవయ్యా అని చెప్పారట. రామచంద్రమూర్తి ఎడమ చేత్తో ఆ పెట్టె పెట్టెని మూత తీశారట, అవలీలగా తీశారట. తీసిన తర్వాత ఆ విశ్వామిత్ర మహర్షి ఇట్లా అన్నారట, అంటే దాన్ని లిఫ్ట్ చేయవయ్యా అన్నట్టుగా. వెంటనే ఎడమ చేతితో ఆ ధనుస్సుని తీశారట రామచంద్రమూర్తి. వెంటనే నిలబెట్టారట. నిలబెట్టేటప్పటికీ వీరక్షత్రియ వంశం కదా, ఆ ధనుస్సును చూసేటప్పటికి ఉత్సాహం కలిగిందట. అది చేతిలో తగిలే చే చేతి స్పర్శ కలిగేటప్పటికీ ఒక ఆనంద పారవస్యం వచ్చిందట. గురువుగారి వైపు చూస్తే గురువుగారు కానీ అన్నట్ట. వెంటనే అల్లెత్రాడుని దానికి బిగించారట. ఈ శివధనుస్సును విరిచే విషయంలో అనేకమైనటువంటి పురాణాల్లో, కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాల్లో దీని గురించి అనేక విషయాలు రాశారండి. భరద్వాజుడు భరద్వాజ రామాయణం రచించారు. ఆయన చెప్తున్నారు, యాదృగ్భావస్యయో అవతిష్ట తావదృగ్భావస్య రాఘవ జనకస్య సభాయాంతో ప్రాదృశ్యత తదా హరిహి. రామచంద్రమూర్తి ధనుస్సుని సంధిస్తుంటే, ఆ ధనుస్సుని ఎక్కుపెట్టి అల్లెత్రాడు బిగిస్తుంటే అక్కడ ఉండేటువంటి సభలో ఉండేటువంటి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా రామచంద్రమూర్తి కనపడ్డారు. మనం కూడా రోడ్డు మీద వెళ్తుంటే ఎవరికి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు అన్వయం చేసుకుంటూ ఉంటారు. అట్లాగే సభాభవనంలో ధనుర్ ధనుర్భంగం చేయడానికి సిద్ధమైనటువంటి రామచంద్రమూర్తిని చూసి ఆ సభలో అనుకున్నారట, రథికానాం వీరరస, రథికులందరూ మహావీరులందరూ కూడా అనుకున్నారట. అక్కడుండి వీరరసాన్ని అనుభవించారట. ఆ ధనుస్సు ఎత్తేటప్పటికీ అబ్బా ఈ ధనుస్సు ఎత్తబడింది రామచంద్రమూర్తి. రక్షసానాం రౌర రౌద్ర రూపవాన్, రామచంద్రమూర్తిని చూసేటప్పటికీ మహావీరులందరికీ కూడా మహా అరివీర భయంకరుడుగా, రూపయవ్వన సంపన్నుడుగా, మహావీరుని చూసినట్టుగా వీరులు అనుకున్నారట. ఇక రాక్షసులు అనుకున్నారట. రౌద్ర రూపాన్ని రామచంద్రమూర్తిలో ఉగ్రస్వరూపాన్ని చూశారట. స్త్రీనాం మదర రూపాణం, ఆ సభాభవనంలో ఉండేటువంటి స్త్రీలు ఉన్నారట. ఒక మన్మధుడిని చూసినట్టుగా చూశారట రామచంద్రమూర్తి యొక్క ఆ దివ్య సౌందర్యాన్ని చూసి. విదుషానాం విరాడివా, పండితులున్నారట. అబ్బా ఎంత విద్యావంతుడు, ఎంత మేధావి, ఎన్నో శాస్త్రాలు వేద వేదాంగాలు చదివాడు అనుకున్నారట. ఆనందో నృపబంధూనాం భక్తానాం కరుణామయ చాణక్యాస్తు అనురాగస్యాత్. ఇక ఇంతమంది ఇన్ని రకాలుగా చూస్తే ఆ జనక మహారాజు ఆందోళన పడుతున్నట్ట, ఈ రోజైనా శివధనుర్భంగం అవుతుందా లేదా అని కొంచెం ఆందోళనగా ఉన్నట్ట. ఇక జానకీదేవి అనురాగంగా చూసిందట రామచంద్రమూర్తిని. ఇంతవరకు ఎవరి మీద మనసు నిలబడలేదట సీతాదేవి, కానీ ఆ రోజు రామచంద్రమూర్తి యొక్క దివ్య మంగళ విగ్రహం చూసేటప్పటికీ ఆమెకు అనురాగం కలిగిందట. ఈ విధంగా రామచంద్రమూర్తి ప్రేమరస స్వరూపుడిగా కనబడ్డాట సీతాదేవికి. వెంటనే ఇది హనుమత్ రామాయణం అని ఒక విచిత్రంగా ఆంజనేయ స్వామి రాచారటండి. ఆయన అంటున్నారు, గృహీత హరకోదండే రామే పరిణయోన్ముఖే పస్పంద నయనం నృపామం జానకి జామదగ్నయోహో. హనుమత్ రామాయణంలో ఆంజనేయ స్వామి చెప్పిన మాట, ఏనాడైతే శివధనుస్సుని రామచంద్రమూర్తి ఎత్తుగా ఎక్కుపెట్టారో అప్పుడు జానకీదేవికి ఎక్కడో ఉండేటువంటి పరశురాముడికి ఎడమ కన్ను అదిరిందట. ఇక్కడే చెప్పాను శకున శాస్త్రం, రామాయణంలో సర్వశాస్త్రాలు ఉన్నాయని. ఇక్కడ శకున శాస్త్రం చెప్తున్నారు. ఎడమ కన్ను అదిరితే స్త్రీలకి శుభము, ఎడమ కన్ను పురుషులకు అడిగితే అశుభం. సీతాదేవికి ఎడమ కన్ను అదరడం అంటే మంగళ సూచకం, వివాహం జరుగుతుంది. ఎక్కడో ఉండే పరశురాముడు ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే ఆయనకి ఎడమ కన్ను అదిరిందిట. అంటే త్వరలో రామచంద్రమూర్తికి ఎదురు పడతాడు, ఎదురు పడితే ఆయనలో ఉండే వైష్ణవ తేజస్సు అంతా రామచంద్రమూర్తిలోకి వచ్చేస్తుంది. ఇది పస్పంద నయనం వామం, ఎడమ కన్నుని జానకి జామదగ్నయో, జమదగ్ని యొక్క కుమారుడైనటువంటి పరశురాముడికి సీతాదేవి కూడా ఎడమ కన్ను అదిరిందిట. ఈ విధంగా ఆ శివధనుస్సుని పరమాత్మ ఎత్తారట. ఎప్పుడైతే ధనుస్సుని పైకెత్తి అల్లెత్రాడును బిగించారో లక్ష్మణస్వామి వెంటనే అన్నారట, భూదేవి గట్టిగా ఉండు, జాగ్రత్తగా ఉండు, ఓ అష్టదిక్పాలకుల అష్టదిగ్గజాలారా, భూమిని వహించేటువంటి అష్టదిగ్గజాలారా గట్టిగా పట్టుకోండి, రామచంద్రమూర్తి శివధనుస్సుని భంగం చేయగలుగుతున్నారు అని బోధాన రామాయణం, బోధాయన రామాయణం ఉంది. కొన్ని వేల రామాయణాలు ఉన్నాయండి. అందులో అందమైన మాట, భూదేవి జాగ్రత్తగా ఉండు, ఆదిశేషుడా భూమిని గట్టిగా పట్టుకోవయ్యా, అష్టదిగ్గజాలారా జాగ్రత్తగా ఉండండి, శ్రీకూర్మమా భూమిని గట్టిగా పట్టుకో. రామచంద్రమూర్తి శివధనుస్సుని అల్లెత్రాడు బిగించారు, ఇప్పుడో కొన్ని క్షణాల్లోనూ భంగం చేస్తారన్నారట.